నిజంగా కంటతడి పెట్టుకుంటారు. అలాగే TV5 మూర్తి గారు ఒక మంచి పాత్ర చేశారండి, పనికొచ్చే పాత్ర. మీలాంటి వాళ్ళు ఉండాలి నిజంగా. సినిమాలో కాదు, నిజ జీవితంలో మీలాంటి వాళ్ళు సపోర్ట్ ఉంటే కనుక రాబోయే రోజుల్లో నిజంగా మీ సపోర్ట్ తీసుకుని చాలా మంది వెలుగులోకి వస్తారు. అంటే మనం ఓటేసుకున్నాక మళ్ళీ అది మనం ప్రశ్నించే హక్కు లేదని క్లారిటీగా చూపించారు. ఓటేసినా కూడా అసెంబ్లీ దాకా వెళ్ళాలి, అసెంబ్లీలో మేము మాట్లాడే హక్కు రాబోయే రోజుల్లో ఉంటే బాగుంటుందని చూపించారు. సో తెలుగు 1 నెంబర్ 1 స్థానంలో ముందు ముందు వస్తుంది తెలుగు 1.
కూడా మూడు రాజధానులు వద్దని చెప్పి అన్నారు.
సో సినిమా అయితే చాలా బాగుంది.
మొత్తం ఎవరైతే పార్టీ వాళ్ళు చాలా మంది మూడు రాజధానులు వద్దు,
అంటే
సినిమాల్లో ఉన్నదంతా నిజమేనా మరి?
అంతే కదండి.
కల్పితాలు ఏమీ లేవంటారా? కల్పితాలు ఏమీ లేవంటారా?
రైతు బాధలు చూపెట్టారు.
అమరావతి రైతు పడే అమరావతి ఒకటైతేనే
బాక్సులు వేసేసాక ఇంత అవినీతి జరుగుతుంది అనేది ఒక ఐడియా అయితే మాత్రం డైరెక్టర్ గారు చాలా క్లారిటీగా చూపించారు. నిజంగా అదే జరిగితే కనుక అవినీతి రాజకీయం అనేది ఉండదు. ఎవరిని ఎన్నుకోవాలో ప్రజలే నిర్ణయించుకుంటారు. Okay, thank you.
చూపించారు. సినిమా అయితే చాలా బాగుంది, అందరూ చూడొచ్చు. చాలా బాగుంది సినిమా, చాలా బాగుంది. ఇందులో ట్రోలింగ్స్ బట్ వాస్తవికత ఏంటంటే
అందరూ కూడా ప్రతి ఒక్క క్యారెక్టర్ వాళ్ళకి కావాల్సిన విధంగా న్యాచురల్గా నటించారు.
సినిమాలో చూపించింది అంతా నిజమేనా మరి?
ఏది అది ప్రజలకే తెలాలి, తెలాలి.
ఇప్పుడు ఈ సినిమాలో చూపించింది ప్రజలకే?
ప్రజలే అమాయకులు కాదు కదా. అంచేత మనం చెప్పడం ఏంటి?
అంటే మీకు ఎలా అనిపించింది మరి?
నాకు ఎలా అనిపించిందంటే ఉన్న ఫ్యాక్ట్ చెప్పాడని చెప్తున్నాను కదా.
అంటే ఏదైనా పార్టీకి ఫేవర్గా ఉందా లేక న్యూట్రల్గా అనిపించిందా?
ఇది పార్టీకు రాజకీయాలకు సంబంధమే లేదు.
సినిమా ప్రకారం అందరూ దాన్ని ప్రోత్సాహంగా తీసుకుంటే కంపల్సరీ ఓట్లేస్తే బాగుపడుతుంది.
కేవలం ఒక రైతు, దేశానికి వెన్నెముక రైతు ఉన్నారు కదండి, ఆ రైతుల
అమరావతి బాగుపడుతుంది. చాలా thanks.
ఇది కాదు సార్, ఇది రైతులకు సంబంధించి రైతులకు సపోర్ట్ ఉందా లేదంటే
అంటే రైతుల కష్టాలు,
రైతులు కోల్పోయిన పొలాల కోసము, అలా అందరూ కలిసి రాజధాని కోసం కోల్పోయారు కాబట్టి రాజధాని కావాలని కోరుకుంటున్నారు అందరూ. అందరికీ రాజధాని కావాలి. జై అమరావతి.
అవును, అంటే ఇంకా ఆ క్యారెక్టర్ కూడా అంటే ఇప్పుడు ఆల్రెడీ పరిస్థితులు అన్ని జరుగుతున్నాయి కదా, అది జనాల గురించి ఆటలు ఇంకా ఆటలు పెట్టలేదు ఇందులోను. ఓన్లీ రైతుల హీరో పర్ఫార్మెన్స్ గురించి, సినిమా గురించి మీరు ఏమనుకుంటున్నారు సార్? ఈ 33,000 ఎకరాల భూమిని సమీకరించి ప్రభుత్వం పాడు చేసిన ఆరోపణలు ఉన్నాయి. ఆ విషయాలన్నీ స్పష్టంగా
అద్భుతంగా ఉంది. ప్రతి ఒక్కరు చూడాలి ఈ సినిమాను. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న దురాఘాతాలపై కళ్లకు కట్టినట్లు చూపించారు. కళ్ళలో నీళ్లు తిరిగేటట్లు ఈ రైతుల సమస్యలు, భూములు ఇచ్చిన రైతుల సమస్యలను కళ్ళకు కట్టినట్లు చూపించారు. ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్కరు చూడాలి ఈ సినిమాను.
కాకపోతే సినిమా థియేటర్లో ఆపొచ్చేమో కానీ ఇప్పుడు ఆన్లైన్ మూవీస్ చాలా వస్తున్నాయి కదా, ఓటీటీ, ఎవరు ఆపలేరు కదా దేన్ని కూడా.
ఇది ఒక రాజకీయ పార్టీ కొమ్ము కాసే విధంగా కాకుండా అక్కడ రైతుల మనోవేదనని అద్భుతంగా చిత్రీకరించారు.
సినిమా చాలా బాగుంది.
ఇది సూపర్ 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 టాప్ బాగుంది.
నేను ఇందులో నటించాను కాబట్టి బాగుందనే చెప్తాను.
అంటే అప్పుడు జరిగిన సన్నివేశాలు అన్ని చూపించిన
చాలా బాగుంది.
చాలా ఆల్మోస్ట్ అన్ని కవర్ చేశారు. అద్భుతంగా ఉంది ఈ సినిమా.
ఈ సినిమాతో ప్రభుత్వం
రాజధాని ఫైల్స్ అంటే ఇప్పుడు
డెఫినెట్ గా ఈ ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలిపేదానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఇది తథ్యం, తథ్యం, తథ్యం. ఈ సినిమా ఒక సెన్సేషన్ అవుతుంది. మౌత్ టాక్ ద్వారా ప్రతి ఒక్కరి సినిమాను చూస్తారు.
సినిమాతో ఓట్లు పడే అవకాశం అంటే చెప్పలేం. జనాల ఆలోచన అప్పుడు ఐడియాలజీ ఎలా మారిపోతుందో తెలియదు కదా.
అంత రియాలిటీగానే
రియాలిటీగానే ఉంది సినిమా. అక్కడ జరిగేదే కదా ఇక్కడ చూపించారు. ధర్నా జరిగినప్పుడు మీ మీడియా అంతా కళ్ళి చూశారు కదా, అలాగే కదా ఇప్పుడు సినిమా చూపించింది.
ఈ సినిమా మౌత్ టాక్ ద్వారా ఆంధ్రప్రదేశ్ లో ఒక సెన్సేషన్ సృష్టిస్తుంది.
సార్, 2024లో ఈ సినిమా ప్రభావం ఎన్నికల పైన కనిపించే అవకాశం ఉందనుకుంటున్నారా?
అద్భుతంగా కనిపిస్తుంది, ఒక కనెక్ట్ అవుతుంది. ఈ చూసే ప్రేక్షకులకి ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేసే దురాఘాతాలు కళ్ళకట్టు చూపించారు. ఇది ఖచ్చితంగా కనెక్ట్ అవుతుంది.
ప్రజలందరూ కూడా ఆలోచన చేసి ఆలోచన పరులై ఒక మంచి నాయకుడిని ఎన్నుకుంటే బాగుంటుంది అన్నట్టుగానే ఈ సినిమా ఉంది. తప్పకుండా రాజకీయ
చాలా అద్భుతంగా ఒక క్యాసినో లో జరుగుతున్న పేకాట మధ్య కళ్ళకట్టు చూపించారు. ప్రతిదీ ప్రతి సన్నివేశం
ప్రతి వ్యక్తి చూడాల్సిన సినిమా. రైతుల బాధని
ఈ సినిమా ద్వారా
పొలిటికల్ గా ఏం లేదు, ప్రతి మనిషి
ప్రభుత్వాన్ని దింపడానికి ఇది ఒక సినిమా
చూడాల్సిన సినిమా ఇది. చాలా అద్భుతంగా తీసినారు. రైతుల బాధను కళ్ళ కట్టి చూపినారు డైరెక్టర్ గారు. చాలా హ్యాట్స్ ఆఫ్.
సార్ మీరు
నాకు ఆయన ఎవరో కూడా తెలియదు.
ఎవరు?
న్యూస్లో చూపించేటప్పుడు తెలుస్తుంది ఏదైనా సరే.
Okay madam, thank you.
Final rating ఎంత ఇస్తారు?
రేటింగ్ అంటే 9 8 రావచ్చు.
సినిమా వాస్తవానికి దూరంగా ఉందంటున్నారు. కొన్ని కల్పిత కథలు, కల్పిత పాత్రలు ఉన్నాయి, కల్పితంగా ఉందంటున్నారు.
సినిమా వాస్తవంగా వాస్తవం చూపిస్తే ఎవరికి నచ్చదు కదా. కల్పిత పాత్రలు ఉండాల్సిందే ఏ కథలో అయినా.
మీకు ఇందులో నచ్చిన పాయింట్?
Thank you madam. ఎలా అనిపించిందండి మీకు సినిమా?
చాలా బాగుంది, చాలా బాగుందండి.
మీకు హైలైట్స్ ఏమనిపించాయి మరి సినిమాలో?
హైలైట్స్ రైతులు ఆవేదన, అది కాక వాళ్ళ అమ్మగారిని చంపేసేటప్పుడు ఆడవాళ్ళని తీసుకుని వెళ్ళి బెదిరించే
ఇవన్నీ జరిగిన నిజ
ఏదైనా ఓవరాల్గా సినిమా అయితే చాలా బాగుందండి.
సార్, ఈ 33,000 ఎకరాల భూమిని రైతులు స్వచ్ఛందంగా ఇచ్చారు. ఆ భూమిని ఇప్పుడు చిన్నాభిన్నం చేశారు, అటు దున్నుకోవడానికి ఇటు భవనాలు లేకుండా చేశారని చెప్పేసి ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇందులో అన్ని వాస్తవ సంఘటనలే ఉన్నాయా లేకపోతే కల్పితాలు ఏమైనా ఉన్నాయా?
కళ్ళ ముందు కనిపిస్తుంది కదా, ఆరోపణ ఏం కాదు, జరగదనే ఆరోపణ అంటారు. అది వాస్తవంగా అంతమందిని ఇచ్చిన భూములన్నీ అన్యాయంగా ఆక్రమణ చేసేసి, ఎందుకు పనికిరాని బీడు భూములు చేసేసి, అక్కడ ఉన్న వాళ్ళందరినీ మీరు ఎంత దుర్మార్గంగా ఎన్ని రకాలుగా నాశనం చేసి, ఏ విధమైన లేని పని నిందలు వాళ్ళ మీద వేసి, ఇవన్నీ జరిగిన వాస్తవాలు. అన్నీ చూపించలేరు. అది పబ్లిక్ మెసేజ్ ఉన్న నా తెలిసి అయితే జరిగినాయి వాళ్ళు చూపించారు.
కల్పితాలు అయితే ఏం లేవు సార్, ఈ సినిమా ఎఫెక్ట్ 2000
కల్పితాలు ఏమీ లేవు.